మన మందిర నిర్మాణ పని జరుగుతుండడం వలన దానికి బదులుగా క్రిస్మస్ పర్వదినానికి ముందుగా మిమ్మల్ని కలుసుకోవడానికి కృప చూపించిన దేవాతి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ లైవ్ కార్యక్రమమును వీక్షిస్తున్న మీకు ప్రభు పేరట నిండు వందనాలు. దేవుని మహాకృపను బట్టి మన మందిర నిర్మాణం కొరకు మీరందరూ ప్రార్థిస్తున్నారని, మన మందిర నిర్మాణ ఆ ప్రోగ్రెస్ మీరు ఆ చూసి, ఆ వీడియోలు చూసి ప్రభువును స్తుతిస్తున్నారు అని నేను విశ్వసిస్తున్నాను. ప్రార్థిస్తున్నారు కదండి మన మందిర నిర్మాణం కొరకు. ఈ సజీవ క్రీస్తు సంఘము తరపున మొట్టమొదటిగా ఒక పర్మనెంట్ మందిరమును నిర్మించడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు మూడు చోట్ల మందిరాలు ఏర్పాటు చేసినప్పటికీ అవి వేరే వారి స్థలాల్లో టెంపరీగా మందిర ఏర్పాట్లు చేసి ఆరాధనలు జరిగిస్తూ ఉన్నాం. మన పరిచర్య తరపున పర్మనెంట్ మందిరం నిర్మించడానికి దేవుడు ఇప్పుడు కృప చూపించాడు. ఆ మందిర ప్రోగ్రెస్ మీరు చూస్తున్నారు. దయతో మందిర నిర్మాణం కొరకు ప్రార్థించవలసినదిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే దేవుడు మిమ్మను ప్రేరేపిస్తున్నట్లయితే ఈ దేనా పరిచర్య కొరకు సహకరించాలి అనే ప్రేరేపణ దేవుడు మీకు ఇస్తున్నట్లయితే ఈ పరిచర్యలో విత్తడం మాకు ఆశీర్వాదకరం. దేవుడు జరిగిస్తున్న ఈ ఆశీర్వాదకరమైన పరిచర్యలో మా వంతుండడం మాకు దీవెనకరం అని మీరు భావిస్తున్నట్లయితే దయతో మందిర నిర్మాణం కొరకు సహకరించగలరని మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని సేవకునిగా నేను చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశిస్తున్నాను. ఒక గొప్ప పరిచర్యలో నేను ఉన్నప్పుడు ఆ మందిర నిర్మాణం కొరకు నేను నా కుటుంబము త్యాగంతో కొంత ధనమును తీసుకుని వెళ్ళి మందిర నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. అది కూడా నా భార్య తాడు తాకట్టు పెట్టి మందిర నిర్మాణానికి మేము కానుక ఇవ్వడం జరిగింది. మర్చిపోవుటకు దేవుడు నరుడు కాదు గనక దేవుడు మమ్మను జ్ఞాపకం చేసుకున్నాడు. అర్హత లేని, యోగ్యత లేని నన్ను దేవుడు తన చేతిలోకి తీసుకొని ఈ గొప్ప పరిచర్య జరిగించటానికి దేవుడు కృప చూపిస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దేవుని కొరకు ఇవ్వడం ఆశీర్వాదం. దేవుని మందిర నిర్మాణంలో మన వంతు ఉండడం మనకు దీవెనకరం అని ప్రభు పేరిట దేవుని దాసునిగా తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మను ప్రేరేపిస్తున్నట్లయితే దయతో మందిర నిర్మాణం కొరకు సహకరించవలసినదిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మూడు సంవత్సరాలుగా మన సోషల్ మీడియా పరిచర్యలో వాక్య ప్రకటన చేశాము, కానీ ఎప్పుడు సహకరించమని తెలియపరచలేదు. పెద్ద పెద్ద మీటింగ్స్ ఏర్పాటు చేసినప్పటికీ వందల మందికి భోజనాలు ఏర్పాటు చేసినప్పటికీ ఎప్పుడూ సహకరించమని తెలియపరచలేదు. మొట్టమొదటిసారిగా మందిర నిర్మాణం భారంతో, చాలా ఖర్చుతో, ప్రయాసతో జరుగుతుంది కనుక ఈ ఆశీర్వాదకరమైన పరిచర్యలో పాలు పంచుకొనుమని ప్రభు పేరిట తెలియపరుస్తూ ఉన్నాను. వాక్యాన్ని ధ్యానిద్దామా? మత్తయి సువార్త పద్దెనిమిదవ వచనము. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఈ వచనంలో ఒక అద్భుతమైన వ్యక్తిని మీకు చూపించాలి అని ఆశిస్తూ ఉన్నాను. సహజంగా క్రిస్మస్ సందేశములు వింటూ ఉంటాం, కానీ ఎప్పుడూ పెద్దగా ధ్యానించని ఒక వ్యక్తిత్వాన్ని ఈరోజు ఒక వ్యక్తిని మీ ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. ఆ వ్యక్తి ఎవరో కాదు, యేసుక్రీస్తు తల్లి అయిన మరియ భర్త యోసేపు. యోసేపు యోసేపు గురించి మనం సహజంగా నాటికల్లో చూస్తూ ఉంటాం కదా, క్రిస్మస్ నాటికల్లో. ఇక్కడ మనం చూస్తున్నాం, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ నుద్దేశించెను. రహస్యంగా విడిచిపెట్టాలి, అల్లరి చేయకూడదు, అవమానపరచకూడదు, రహస్యంగా విడిచిపెట్టాలి. ఏమండి, సహజంగా మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తి ఆ, ఒక వ్యక్తిని వివాహం చేసుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు, కానీ ఆ స్త్రీ గర్భవతి అని అతనికి తెలిసినప్పుడు అతనికి చాలా కోపం వస్తుంది. వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి వాళ్ళని అల్లరి అల్లరి చేసి గొడవ చేసి వారిని చాలా అవమానపరచాలి అని ఆలోచిస్తాడు కదా. ఎందుకంటే తను ఎంతో ఆశపడాడు, ఆ స్త్రీని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ ఆ స్త్రీ వేరొక వ్యక్తితో సంబంధం పెట్టుకొని గర్భవతి అని తెలిసిందనుకోండి, చాలా కోపం వస్తుంది. ఇక్కడ యోసేపు కూడా కోపం రావడానికి అవకాశం ఉంది. వెళ్ళి అల్లరి అల్లరి చేసి వాళ్ళ ఇంటిని బజారుకి ఈడ్చే అంత కోపం వస్తుంది కదా. కానీ ఇక్కడ యోసేపు నీతిమంతుడు కనుక రహస్యంగా విడిచిపెట్టాలి, అల్లరి చేయకూడదు, అవమానపరచకూడదు, రహస్యంగా విడిచిపెట్టాలి అనే ఆలోచన కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ తర్వాత దూత యోసేపుకు తెలియపరిచినప్పుడు, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకుంటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది అని దూత తెలియపరిచినప్పుడండి యోసేపు రియాక్షన్ మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
తెలియపరిచినప్పుడు మారు మాట్లాడలేదు, వేరే ఆలోచనకు తావియలేదు, సందేహించలేదు. దూత తెలియపరిచినట్లుగా చేసినట్లుగా మనము చూస్తున్నాము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకున్నాడట. దూత తెలియపరిచినప్పుడు మారు మాట లేకుండా తను ఆ దేవుని చిత్తానుసారంగా మరియను చేర్చుకున్నట్లుగా మనము చూస్తున్నాం. అద్భుతమైన వ్యక్తిత్వము. ఇంకా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు తల్లి అయిన మరియ దగ్గరకు దూతొచ్చి తెలియపరిచినప్పుడు నీకు శుభము, నువ్వు కుమారుణ్ణి కనబోతున్నావు అన్నప్పుడు మ యేసుక్రీస్తు తల్లి అయిన మరియ ఏమందండి? నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును అని యేసుక్రీస్తు తల్లి అయిన మరియ అందగానే యోసేపు మారు మాట మాట్లాడలేదండి. చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం, వెంటనే లోబడినట్లుగా మనం చూస్తాం. అద్భుతమైన వ్యక్తిత్వం. ఈరోజు నీవు వెంటనే లోబడే వ్యక్తిగా ఉంటున్నావా? యోసేపు వలె నీతిమంతుడిగా ఇక్కడ అవకాశం ఉన్నప్పటికీ అల్లరి చేయడానికి, అవమానపరచడానికి, నిలదీయడానికి అవకాశం ఉన్నప్పటికీ యోసేపు నీతిమంతుడు గనుక ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడనుద్దేశించాడు. దూత తెలియపరిచినప్పుడు మారు మాట లేదు, వేరే ఆలోచన లేదు. దేవుడు తెలియపరిచిన ఆ సువర్తమానానికి లోబడ్డాడు. తెలియపరిచిన విషయానికి లోబడి యేసుక్రీస్తు తల్లి అయిన మరియను చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నీతిమంతుడు, నీతిమంతుడు, అద్భుతమైన వ్యక్తిత్వము కలిగిన వాడు కదా. విన్నాడు, లోబడ్డాడు, ఆచరించాడు. మరి నీవు వింటున్నావు, లోబడుతున్నావా? ఆచరిస్తున్నావా? క్రియల్లో పెడుతున్నావా? నీవు విన్న వాక్యాన్ని ఆచరించే వ్యక్తివైతే, క్రియల్లో పెట్టే వ్యక్తివైతే, ఆ వాక్యానుసారంగా జీవించే వ్యక్తివైతే యోసేపు వలె నీవు నీతిమంతునిగా తీర్చబడతావు. అటువంటి నీతివంతమైన జీవితమును మనము ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కలిగి ఉండులాగున దేవుడు ఈ సంవత్సరం అంతా మనల్ని కాచి కాపాడినందుకు కృతజ్ఞతగా క్రీస్తు కేంద్రిత క్రిస్మస్ అలాగే నూతన సంవత్సరమును మనము జరుపుకొని నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టలుగా జీవించలాగిన ప్రార్థన చేద్దామా? ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఒక అద్భుతమైన వ్యక్తిత్వమును మేము యోసేపులో చూస్తున్నాం ప్రభువ. నీతిమంతుడు, రహస్యంగా విడనాడాలని ఆలోచన చేశాడు. కానీ అల్లరి చేసేవానిగా, అవమానపరిచేవానిగా, నిలదీసేవానిగా ఆమెకి అవకాశం ఉన్నప్పటికీ ఆయన రహస్యంగా విడిచిపెట్టాలి అని ఆలోచన చేశాడు. నీవు వర్తమానం తెలియపరిచినప్పుడు నువ్వు తెలియపరిచిన మాటకు లోబడ్డాడు, అంగీకరించాడు, ఆచరణలో పెట్టాడు. ప్రభు, అటువంటి జీవితమును మాకును కలుగచ్చు. నీ వాక్యమును విని విడిచిపెట్టక ఆ వాక్య ప్రకారము సరిదిద్దుకుని, సరిచేసుకుని, వాక్యానికి లోబడి నీ చిత్తానుసారంగా జీవించు మహాభాగ్యము అందరికీ నీ కలుగ చేయమని కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు. ఈ సంవత్సరాంతంలో ఉన్నాం ప్రభువా, త్వరలో నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. నీకిష్టులుగా జీవించు మహాకృప అందరికీ నీకు కలుగ చేయండి. అలాగే ప్రభువా, ఈ పరిచర్య తరపున నాయన మందిర నిర్మాణం జరుగుతుంది కనుక నీ బిడ్డలు విన్నారు నాయనా, నీవే నీ బిడ్డలను ప్రేరేపించి మందిర నిర్మాణము కొరకు సహకరించు మనస్సు ప్రతి ఒక్కరికి మీరు కలుగ చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మీకు తోడై ఉండును గాక.